ఆయకట్టు కింద రైతులు పంట చివరి దశలో ఉంది, నీరందక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. గత 2-3 రోజులు చూస్తూ ఉన్నాం, రైతులంతా కూడా ధర్నా చేస్తూ ఉన్నారు. మళ్ళీ ప్రజాప్రతినిధులు ఏం చేస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నా. గతంలో వర్షం వచ్చింది రాలేదంటే కానీ వర్షాలు ఈ సంవత్సరం సమృద్ధిగా కురిసి వరద సమృద్ధిగా వచ్చి అయినప్పటికీ కూడా ఈరోజు రైతులకు సాగునీరు అంత లేదంటే ఈరోజు అధికారుల ప్రణాళిక లేకపోవడమే దీనికి కారణం అని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాం. మళ్ళీ వరద వచ్చినప్పుడు తీసుకెళ్ళొచ్చు ఎవరైనా, వరద బంద్ అయిన తర్వాత కూడా వేరే నియోజకవర్గ నాయకులు అధికారులపై ఒత్తిడి తెచ్చి ఈరోజు తీసుకుపోవడంతోన వేరే జిల్లాలోనో చిన్న చిన్న కుండలలో నీళ్లు ఉన్నాయి. కానీ జూరాల పక్కల కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ ఆయకట్టుకు నీళ్ళు లేకపోవడం నిజంగా దౌర్భాగ్యము. నిజంగా ఇదంతా కూడా మనం సిగ్గుపడాల్సిన విషయం ఎవరైనా సరే. అందుకే చెప్తా ఉన్నాం, ఈరోజు బీసీ పొలిటికల్ జేఏసీ నుంచి ఒకటే చెప్తా ఉన్నాం, రేపు సాయంత్రం రోగా ఈరోజు నీళ్ళు అందకుంటే రేపు బీసీ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో వందలాది మంది రైతులు అక్కడే దీక్ష కూర్చుంటాం, నీళ్ళు వచ్చే వరకు కూడా అక్కడ నుంచి లేవు అని చెప్పి ఈ సందర్భంగా మేము గవర్నమెంట్ చెప్తా ఉన్నాం. ఎందుకంటే మొన్న నీళ్లు షార్టేజ్ అయినప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు ఆ కర్ణాటక ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాత ఇక్కడ మంత్రుల బృందం వెళ్ళింది. మంత్రుల బృందం వెళ్ళి కర్ణాటక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాత 4 టీఎంసీల నీళ్ళు ఇడిపించుకోను అని చెప్పి చెప్పిండ్రు వీళ్ళు వాళ్ళిద్దరు కలిసి. కానీ ఎంత వదిలిండ్రు ఇప్పటికీ 1 టీఎంసీ నీళ్ళు వదిలిండ్రు. దాంట్లో ఇక్కడికి వచ్చే వరకు సగమే వచ్చింది. ఇక్కడ దాంట్లో మళ్ళీ ఇంకా 3 టీఎంసీలు రావాలి కదా. మీరు అనుకున్న ఒప్పందం ప్రకారం, మీరు చేసిన ప్రకటన ప్రకారము పంట చివరి దశలో ఉంది. దాదాపు ఒక 65,000 ఎకరాల ఆయకట్టు ఈరోజు ఎండిపోయే పరిస్థితి ఉంటే ఈరోజు సంబరాలు చేసుకుంటా మీరు తిరుగుతూ ఉన్నారు. ఇది ఏమైనా న్యాయమా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు త్వరగా కర్ణాటక ముఖ్యమంత్రితో మాట్లాడి 3 టీఎంసీలు అయితే విడుదల చేస్తారు, అది ఎలా చేస్తే ఈ యొక్క పంట రైతులు నష్టపోకుండా ఉంటారని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే ఇంకొకటి ఏంటంటే జూరాలలో కూడా ఈ యొక్క పుడికతీత లేనందువలన దాదాపు ఒక 3 టీఎంసీ నీళ్ళు కూడా నిల్వ లేకుండా పోతా ఉంది. కాబట్టి వెంటనే ఈ యొక్క ఎండాకాలంలో అయినా సరే ఆ పుడికతీత పనులు ప్రారంభించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.